శ్రీకాళహస్తిలోని జేఎన్టీయూ కళాశాలను కలికిరి జేఎన్టీయూ ప్రిన్సిపల్ ప్రొఫెసర్ వెంకటేశ్వరరావు పరిశీలించారు. అనంతపురం జేఎన్టీయూ అధికారులు ఆదేశాల మేరకు శ్రీకాళహస్తి జేఎన్టీయూ కళాశాల భవనాన్ని కల్పిస్తున్న వసతులను కలికిరి జేఎన్టీయూ ప్రిన్సిపల్ ప్రొఫెసర్ వెంకటేశ్వరరావు పరిశీలించారు. ఈ సందర్భంగా జేఎన్టీయూ కలికిరి ప్రిన్సిపల్ ప్రొఫెసర్ వెంకటేశ్వరరావు మాట్లాడుతూ ఈ ఏడాది నూతనంగా కళాశాలలో జాయిన్ అవుతున్న విద్యార్థులకు జేఎన్టీయూ కళాశాల తరఫున ఎటువంటి సౌకర్యాలు అందజేస్తున్నారో తెలియజేశారు. ఎంసెట్ మూడో కౌన్సిలింగ్ చేపట్టిందని, జేఎన్టీయూ పరిధిలోని 4 కళాశాలల్లోనూ ఉన్నత విద్యా ప్రమాణాలు, మెరుగైన వసతి సదుపాయాలు ఉంటాయో స్కిట్ కళాశాలలోని అదే ప్రమాణాలు పాటించడం జరుగుతుందని తెలిపారు. విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు ఎలాంటి అపోహలు అవసరం లేదని కలికిరి ప్రిన్సిపల్ వెంకటేశ్వరరావు స్పష్టం చేశారు. శ్రీకాళహస్తీశ్వర ఇంజనీరింగ్ కళాశాలలో మొదటి సంవత్సరం ఇంజనీరింగ్లో చేరే విద్యార్థులకు ఎలాంటి సదుపాయాలు ఉన్నాయి, మొదటి సంవత్సరం విద్యా బోధనకు అవసరమయ్యే కంప్యూటర్లు, ల్యాబొరేటరీ, వివిధ రకాల ఎక్విప్మెంట్స్ ఉన్నాయో అని పరిశీలించి నివేదిక ఇవ్వాలన్న జేఎన్టీయూ వైస్ ఛాన్సలర్ ఆదేశాల మేరకు జేఎన్టీయూ కలికిరి ప్రిన్సిపల్ వెంకటేశ్వరరావు పరిశీలన చేశారు. బుధవారం సాయంత్రం శ్రీకాళహస్తీశ్వర ఇంజనీరింగ్ కళాశాల కలికిరి ప్రిన్సిపల్ వెంకటేశ్వరరావు పరిశీలించి అధ్యాపక బృందంతో సమావేశమై టీచింగ్ సంబంధించి చర్చించారు. కళాశాలలో తరగతి గదులు, కంప్యూటర్ ల్యాబొరేటరీ ఎక్విప్మెంట్ను పరిశీలించారు. జేఎన్టీయూ ఆదేశాల మేరకు ఇటీవల కళాశాలలో వివిధ రకాల పనులు నిర్వహించి భవనాలను, తరగతి గదులను సిద్ధం చేశారు. అలాగే కంప్యూటర్ ల్యాబొరేటరీ, ఇతర సదుపాయాలను విద్యార్థులకు అనుగుణంగా తీర్చిదిద్దారు. హాస్టల్ సౌకర్యం కోసం హాస్టల్ భవనాలను సిద్ధం చేశారు. వీటిని కలికిరి ప్రిన్సిపల్ వెంకటేశ్వరరావు క్షుణ్ణంగా పరిశీలించారు. కలికిరి ప్రిన్సిపల్ వెంకటేశ్వరరావు మాట్లాడుతూ మూడవ విడత ఎంసెట్ కౌన్సిలింగ్ చేపడుతుందని, విద్యార్థులు జేఎన్టీయూ పరిధిలో 4 కళాశాలల్లో ఒకటైన స్కిట్ కళాశాలలో కూడా వెబ్ ఆప్షన్లు నమోదు చేసుకోవాలని సూచించారు. జేఎన్టీయూ పరిధిలో ఉన్న కళాశాలల్లో ఎలాంటి సదుపాయాలు, ఉన్నత విద్యా ప్రమాణాలు లభిస్తాయో స్కిట్లో అదే స్థాయిలో ఉన్నత విద్యా ప్రమాణాలు ఉంటాయని, ఇందులో ఎలాంటి సందేహాలు, అపోహలు తావు లేకుండా విద్యార్థులు, వారి తల్లిదండ్రులు గమనించి స్కిట్ కళాశాలలో చేరాలని కోరారు.
నమస్కారం అండి. నా పేరు ప్రొఫెసర్ వెంకటేశ్వరరావు, జేఎన్టీ కలికిరి ప్రిన్సిపాల్గా వర్క్ చేస్తున్నాను. ఉన్నతాధికారుల ఆదేశానుసారం, జేఎన్టీ అనంతపూర్ ఉన్నతాధికారుల ఆదేశానుసారం ఈరోజు జేఎన్టీయూ అనుబంధ సంస్థగా కాబోతున్న స్కిట్ కాలేజీకి రావడం జరిగింది. నాకు ఇచ్చిన డైరెక్షన్స్ ప్రకారం ఇప్పుడు ప్రజెంట్ థర్డ్ కౌన్సిలింగ్ రిలీజ్ అయింది కాబట్టి ఈ థర్డ్ కౌన్సిలింగ్లో స్టూడెంట్స్ ఎవరైతే ఇంట్రెస్ట్గా ఈ కాలేజ్ చూస్ చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి కావలసిన ఫెసిలిటీస్ అన్నీ రెడీ అయ్యాయా లేదా, ఇన్ కేస్ రెడీ అవ్వకపోతే ఇంకా ఏం రెడీ అవ్వాలి, ఫర్ ఎగ్జాంపుల్ క్లాస్ రూమ్స్ కానీ, ల్యాబొరేటరీ ఫెసిలిటీస్ కానీ, వాళ్ళకి లైబ్రరీ ఫెసిలిటీస్ కానీ, then ఇంకా వాళ్ళ ఫస్ట్ ఇయర్ వరకు కావలసిన కంప్యూటర్స్ కానీ, ఏ ఎక్విప్మెంట్ ఇంకా పెండింగ్ ఉంది అని చెప్పి ఒక చెకింగ్ ప్రాసెస్ అంతా చేసి నన్నేమో చెక్ చేసి రిపోర్ట్ సబ్మిట్ చేయమని అడిగారు. సో ఈరోజు మొత్తం ఇక్కడున్న స్టాఫ్ మెంబర్స్ అందరితోనూ ఇంటరాక్ట్ అయ్యి టోటల్ క్యాంపస్లో ఈ మధ్యకాలంలో జరిగిన రెనోవేషన్ ఏమేమి జరిగాయో అవన్నీ అబ్జర్వ్ చేయడం జరిగింది. సో దీన్ని బేస్ చేసుకొని యూనివర్సిటీకి రిపోర్ట్ సబ్మిట్ చేయడం జరుగుతుంది. అండ్ ఇప్పుడు పేరెంట్స్కి ఎవరైతే ఈ ఇయర్ ఎంసెట్ ద్వారా అడ్మిషన్, ఈఏపీ సెట్ ద్వారా అడ్మిషన్ తీసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి చాలా అపోహలు ఉన్నాయి. ఎందుకంటే ఇది పాత స్కిట్ కాలేజా, జేఎన్టీయూ అనుభవం. సో ఇంతకుముందు నాకు తెలిసి ఒక 3 వారాల